Hi, good morning. ఇంత మంచి పూలను చూసిన తర్వాత ఎవరికైనా గుడ్ మార్నింగే అవుతుంది కదా. నా గుడ్ మార్నింగ్ ఈ పక్షులతో మొదలయ్యింది. మరి ఇందాక చూపించిన పూల సంగతి, అవి గుడ్ ఈవినింగ్లో తెచ్చాను. వీడియో స్టార్టింగ్లో బాగుంటుంది కదా అని పెట్టాను. ఇవి కొత్త పిచ్చుకలు. ఆ డిఫరెన్స్ నాకు ఎలా తెలిసింది తెలుసా? వాటి కలర్ని బట్టి. యంగ్ బర్డ్స్ అనుకుంటా, అప్పుడే ఎగడం స్టార్ట్ చేసి ఇంకా వాటంతట అవి ఫుడ్ని దొరకబట్టుకోవడానికి వచ్చున్న బర్డ్స్ అని అనిపించింది. వాటి కలర్ని బట్టి అని చెప్పడం కంటే వాటి సాఫ్ట్ లుక్ని బట్టి అని చెప్పడం కరెక్ట్ ఏమో. చూస్తూనే తెలిసిపోతున్నాయి కదా అవి యంగ్ బర్డ్స్ అని. అండ్ ఇది నా వెరీ లైట్ బ్రేక్ఫాస్ట్. నైట్ మజ్జిగలో కలిపిన అన్నంలో మార్నింగ్ పొమగ్రనేట్ గింజలు, cucumber pieces and lettuce pieces, అలాగే ఒక యాపిల్ కూడా. వీడియో స్టార్టింగ్లో చూపించిన బొండు మల్లెలు ఇలా ఈవినింగ్ అరౌండ్ 4 o'clockకి అలా ట్రీ హగ్గింగ్ కోసం వెళ్ళినప్పుడు కలెక్ట్ చేసుకున్న పువ్వులు. మొన్న వెళ్ళినప్పుడు పువ్వులు ఉన్నాయి కానీ ఆ ఏరియా అంతా చాలా బురదగా ఉంది. ఇంకా నాకు అవన్నీ ఏరుకోవడం కూడా ఇబ్బంది, అంటే మొత్తం మట్టి అంటుకొని ఉన్నాయి. ఈరోజు మాత్రం ఆహా సూపర్ అని అనుకొని దొరికిందే ఛాన్స్ అనుకొని నాకు వీలైనన్ని పూలను ఏరుకొని వచ్చాను. బాగుంది కదా ఆ పూల గుత్తి. చెప్పాలంటే అప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు. మొన్న కూడా చెప్పాను కదా ఒక వీడియోలో, వెళ్ళాలని లేకున్నా సరే తప్పదు కదా, ఎటు చేసి మళ్ళీ మనం ఇంటికే తిరిగి రావాలి. ఏదో ఒక పని ఉంటుంది, సాయంత్రం పనులు చేసుకోవాలంటే రావాలి. సో అలా తప్పక అలా ఒంటికి కాసేపు సూర్యరశ్మి తగిలితే బాగుండు అని వెచ్చ వెచ్చగా ఉంది, హ్యాపీగా ఆ వీచే గాలి అద్భుతంగా అనిపించింది. సరే, good evening, tata, bye bye.